మనము ఇప్పుడు విజయమ్మ గారిని భూస్థాపన చేయడానికి వచ్చాం. దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, మన్నైనది తిరిగి మునుకటి వలనే తిరిగి మన్నైపోయింది. కానీ ఆత్మ ఆయన దయ ఎవరైతే దయచేశారో అక్కడికి తిరిగి మళ్ళీ ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆరంభంలో దేవుడు మనందరినీ కూడా మంటితోనే తయారు చేశాడు. మరి మంటిని దేవుడు మానవునిగా చేసి మానవుల్లో ఆయన ఆత్మనుంచాడు. ఈ ఆత్మ మనం చనిపోయిన తర్వాత ఈ మట్టి దేహాన్ని ఇక్కడ విడిచిపెట్టేసి ఆత్మ ఆయన దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, అందరికీ ఇదే సంభవిస్తుంది. హిందువుగా పుట్టండి, ముస్లింగా పుట్టినవ్వండి, క్రైస్తవుడిగా పుట్టినవ్వండి, ఎవరు ఏ విధంగా పుట్టినప్పటికీ మన్నేమో దేహమేమో మన్ను, అది మంటిలోనికి వెళ్ళిపోతుంది. ఆ ఆత్మ ప్రతి వారిలో కూడా దేవుడు పెట్టినటువంటి దీపము ఆత్మ. ఈ ఆత్మ మనిషి ముగించుకున్న తర్వాత మరి ఆత్మ మరి ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి కదా. దేవుని దగ్గరికి వచ్చిన దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ ఆత్మ మనలో ఉన్నటువంటి, ఇప్పుడు ఈ ఆత్మ మనలో ఉండడం బట్టి మనం చలిస్తున్నాం, నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం. మరి ఒక్క రెండు నిమిషాల్లో ఈ ఆత్మ మనలో నుంచి తొలగిపోతే గనక మనం ఏమీ లేదు, నిర్జీవము. ఇప్పుడు విజయమ్మ గారు నిర్జీవము, అది వట్టి బాడీ, వట్టి మట్టి. అది ఆ మట్టిని మట్టిలో కలిపేస్తున్నాం మనం ఇప్పుడు మళ్ళీ. అయితే ఆత్మ ఉందే, ఆ ఆత్మ అది పరలోకమునకు వెళ్ళిపోతుంది. అక్కడ రెండు మార్గాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, ఒకటి నరకము. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినటువంటి ఒక వ్యక్తి ఈ లోకములో తమ పాపములు తమ పశ్చాత్తాపడి యేసుక్రీస్తు రక్తం చేత తన పాపములు కడుక్కొని ఎవరైతే మరి ఈ లోకంలో నీతిగాను భక్తిగాను జీవిస్తారో వారి ఆత్మ పరలోకమునకు వెళ్ళిపోతుంది. ఎవరైతే ఈ లోకంలో తమకు ఇచ్చినటువంటి జీవితాన్ని మరి తన ఇష్టానుసారంగా జీవిస్తూ, తినుతూ, తాగుతూ, ఇష్టానుసారంగా తిరుగుతూ పాపం చేస్తున్నటువంటి వారి యొక్క జీవితము నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతుంది. ఈ నిత్య నరకాగ్ని నరకాగ్నిలోకి వెళ్ళకూడదనే ఇటువంటి ప్రా మరి మనం ఈ యొక్క సమాధి కార్యక్రమానికి వస్తాం. ఈ వచ్చినప్పుడు ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలి. నేను కూడా ఒక దినాన్ని చనిపోతాను కదా, నేను కూడా ఒక దినాన్ని ఇలాగే మంటికి మన్నైపోతాను కదా, అయితే నాలో ఉన్నటువంటి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అది మా ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సినటువంటి ప్రశ్న.
ఈ ప్రశ్న ఇక్కడ ఉన్న వారందరూ కూడా వేసుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. చిన్న లేదు, పెద్ద లేదు, అందరం కూడా వెళ్ళిపోతాం. కాబట్టి ఈ లోకంలో ఇందాక చెప్పిన రీతిగా మరి మనిషి జీవితం ఆవిరి లాంటిదిగా ఉంది. ఆవిరిలా వెళ్ళిపోతుంది. నీటి మీద ఇప్పుడు చూడండి, ఒక వంట వండుతాం, దాని మీద మూత తీస్తాం, దాని మీద నుంచి మూత తీసినప్పుడు ఆవిరి లాంటిది వస్తుంది. ఆవిరి రాగానే అది కనపడుతుంది, కానీ ఎప్పటికి ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, రెండు నిమిషాలు. అలాగే మన ఆత్మ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎండ ఎక్కువగా ఉంది, దయచేసి ఈ విషయాన్ని ఆలోచించండి. మరి మనం కూడా ఒక దినం వెళ్ళిపోతాం. అయితే మనం ఎక్కడికి వెళ్తాం, ఎక్కడ ఉంటాం? అయితే పరలోక యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన యేసుక్రీస్తు దేవుడిగా అంగీకరిస్తే నువ్వు పరలోకం వెళ్తావు, లేకపోతే నిత్య నాశనము, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో మనం ఒక్కసారి ఆలోచన చేసి మన హృదయాన్ని దేవునికి దేవునికి ఇవ్వాలని, ఈ లోకంలో నీతిగా భక్తిగా బ్రతకాలని, విజయం వల్లే పరలోకంలోకి మనం కూడా వెళ్ళాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ప్రార్థన చేసుకుందాం.
తర్వాత పెట్టచ్చు ఏమండి, జారిపోతుంది.
కిందకి వెళ్తున్నారు.